లలిత కుమారి ఒక చరిత్ర కలిగిన కుటుంబం. వాళ్ళ తాత అప్పలనాయుడు గారు ఎప్పుడు నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం, చాలా సింపుల్గా మీ అందరికీ అనలేని సేవలు అందించిన ప్రజానాయకుడు అప్పలనాయుడు గారు, కోళ్ళ అప్పలనాయుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా పార్టీకి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ, తర్వాత నేను ముఖ్యమంత్రి అయినప్పుడు కానీ ఆ పార్టీ క్రమశిక్షణ ఎప్పుడూ ఉల్లంఘించలేదు. పార్టీకి కమిటెడ్గా పనిచేశారు. నేను కూడా మీ అందరినీ ఐవీఆర్ఎస్ అడిగాను. ఒక ఆడబిడ్డ అనుకున్నంత ముందుకు పోలేదని చూశాను. చూసిన తర్వాత మిమ్మల్ని అందరిని అడిగితే నా సెలక్షన్ కరెక్ట్గా కోళ్ల లలిత కుమారి అనే ఉద్దేశంతో మీరందరికీ చెప్పిన తర్వాత నేను చేశాను. మీ బాధ్యత అఖండ మెజారిటీ మీరు గెలిపించండి. మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకుని ఈ నియోజకవర్గాన్ని బాగు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ.